నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని ఆర్టీసీ బస్టాండు వద్ద పెను ప్రమాదం తప్పింది. ఎప్పటిలాగే బస్సు ఆగు స్థలంలో ఓ ఆర్టీసీ బస్సు ఆగి ఉంది. హ్యాండ్ బ్రేక్ ఫెయిల్ అవడంతో ఒక్కసారిగా వెనుకకు దూసుకువచ్చింది. వెనుక భాగంలో ఉన్న దుకాణాలు, ద్విచక్ర వాహనాలపై బస్సు వెళ్లడంతో 3 ద్విచక్ర వాహనాలు స్వల్పంగా ధ్వంసమయ్యాయి. క్షణాల్లో జరిగిన ఈ ఘటనతో అందరూ భయభ్రాంతులకు గురయ్యారు. ఈ ఘటనలో అక్కడ వారికి ఎలాంటి ప్రమాదం జరగకపోవడంతో వారంతా ఊపిరి పీల్చుకున్నారు. ఇదిలా ఉంటే ఆటో వాహనదారులు ఇష్టానుసారంగా ఎక్కడ పడితే అక్కడ ఆటోలను ఆపడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని పలువురు ఆరోపిస్తున్నారు. పోలీసులు ఆటో వాహన యజమానులపై పలు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
ఇందాక బళ్ళు ఎన్ని ఉన్నాయా?
తిడతానండి. నా సామాన్ని కూడా మీరు చూడరా? మీ బండి ఎవరు వాళ్ళు రండి ముందు, ఇంకా వెళ్ళండి పక్కి బండి ఇస్తా.
మంచిదేలే మేడం, బాగానే చెప్తా. మేడం బాగానే చెప్తా.
నాలుగు బండి డ్యామేజ్ అయింది. నేను మాట్లాడుతున్నారా మీరు మాట్లాడతారా? ఇప్పుడు దాకా నేను గమ్మున్నా, కాసేపు ఉండండి అన్న. ఇప్పుడు వచ్చాడు వాళ్ళ బ్రదర్ వచ్చాడు, అతను చూస్తున్నాడు ఫిజికల్గా. అందుకే కంప్లీట్గా లోపల డ్యామేజ్ మొత్తం కాసు కట్టాలి. నీ ఓన్ చేత కట్టిస్తావా నువ్వు కట్టిస్తావా అనేది మొత్తం చూసుకొని నాకు చెప్తే దానికి అమౌంట్ కట్టిస్తాను. మీ రమేష్ చెప్తా మాట్లాడి నాకు చెప్పు. కానీ బాబు ఈ డ్యామేజ్కి ఎవరు డ్రైవరు? డ్రైవరు.
ఓం నమః శివాయ. సింహపురి కార్తీక దీపోత్సవ సమితి ఆధ్వర్యంలో మహా కార్తీక దీపోత్సవ కార్యక్రమం నవంబర్ 15వ తేదీ అనగా శుక్రవారం సాయంత్రం 5 గంటలకు మహిళలతో శోభాయాత్ర మరియు మహా కార్తీక దీపోత్సవ కార్యక్రమం. 6 గంటలకు కాశీ, గయా, ప్రయాగ్ని తలపించేలా హరిద్వార్ అర్చకులచే పవిత్ర గంగాహారతి కార్యక్రమం. 7 గంటలకు 108 తెప్పలతో పవిత్ర నెల్లూరు స్వర్ణాల చెరువులో శివాకృతి కార్యక్రమం. నవంబర్ 15వ తేదీ అనగా శుక్రవారం సాయంత్రం 5 గంటలకు శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి పాదాల చెంత గణేష్ ఘాట్ వద్ద జరుగును. కావున భక్తులందరూ విచ్చేసి స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రులు కావలసినదిగా కోరుతున్నాను. ఇట్లు మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే.